హాయ్ నమస్తే గైస్. అన్న అయితే కీడకోలలు చేసిండు, ఇప్పుడు కచరాలు చేసిండు. సో అన్న రోల్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. థియేటర్లో చూసి మాత్రం నవ్వుకుంటారు. సో నేను ముంగండే దాని గురించి రివీల్ ఏం చేయొద్దు అనుకున్నా, మన అన్నది కాబట్టి. సో చాలా కష్టంతో ఈ Movie తీయడం జరిగింది. సో పెద్ద పెద్ద ఆర్టిస్టులను కూడా పెట్టడం జరిగింది. ఇంకా కీడకోలలు అన్న పాత్ర అయితే ఒక రేంజ్ రోలు. ఇంకా మనం అంటావా, ఇంకా మనం ఎవరికి తెలియని వాళ్ళం అంటలేము, మీడియా కానీ ఏదైనా కానీ మన గురించి ఇంకా ఎంత చెప్పినా తక్కువనే. ఇంకా అన్న గురించి అయితే కీడకోలలో ఒక మంచి బ్రహ్మానందం గారు పక్కన మంచి జబర్దస్త్ రోలు, మన తరుణ్ భాస్కర్ గారు ఆయనకి రోల్ ఇవ్వడం జరిగింది. ఆయన తర్వాత చాలా Movie ఆపర్చునిటీ కానీ అర్ధ డజన్ MovieS కూడా వచ్చినాయి అన్నారు. అన్న మాటల్లో రెండు మాటలు తెలుసుకొని చెప్పండి.
Hi friends, I'm HMT film artist. నిజంగానే Keeda colla నుంచి నాకు ఒక 6 సినిమాలు వచ్చాయి. I'm really very happy. నేను తరుణ్ భాస్కర్ సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాను సార్. Thank you sir. నిజంగా మంచి మంచి ప్రాజెక్టులు వచ్చాయి. అంతా అది మీ ప్రమేయం sir. Thank you, love you.
Tarun Bhaskar అన్న చూడు మళ్ళీ లైఫ్ ఇస్తే ఇట్లా ఉంటుంది, ఇట్లాంటి వాళ్ళకి లైఫ్ ఇస్తే ఇది ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటారు జిందగీ. ఈ మీడియం సోషల్ మీడియం ఏడైనా చెప్తారు, 100 మంది ఉంటే బై బరాబర్ బలానోళ్ళు లైఫ్ ఇచ్చారు అని చెప్తారు. చూడు అన్న, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం స్వార్థం, మంచివానికి పికప్ ఇవ్వాలి అది ఇది అనుకుంటారు. ఎవరికైనా కూడా ఒకరిలో టాలెంట్ ఉంటే గుంజుకుంటే పికప్ ఇస్తే ఖచ్చితంగా 100 మంది ముందర ఇట్లా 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 కాలర్ ఎగరేసి పలానా అన్న నాకు ఇచ్చేయండి అని చెప్తారు. తరుణ్ భాస్కర్ అన్న మీ గురించి ఒక మంచి మాట అయితే వినడం జరిగింది సడన్ సడన్గా. మనం కూడా నీ గురించి ఇంకా మనం డైలీ సోషల్ మీడియాలోనే తిరుగుతుంటాం కాబట్టి ఇంకా వేరే వేరే చోట్ల అన్న గురించి కానీ నీ గురించి కానీ కొంచెం మాట్లాడడం వేరు ఉంటుంది. రైట్ అన్న, ఇంకా మీ గురించి ఇంకా మీరు తోపు ఇంకా.